మనం చూడండి ఎక్కడా పళ్ళ దాన్ 76, 75, 7034 చాలా బాగుందండి. 7038 ఏమో కొత్త రకాలు 1232 ముంపు కాడ తట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ పొలంలో పెట్టాను.
పరిశోధన స్థాయిలోనే బియ్యం నాణ్యత బాగుంటేనే ఆ వెరైటీ బయట.
50 తగ్గదండి, 50 పైనే. కానీ
చివరిదాకా పాలు పోసుకుందండి. మడంతాలు కూడా ఏం కనపట్టలేదు. 61 బదులు ఇది చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
పచ్చగా కళకళలాడుతూ పొడవాటి కంకులతో అధిక దిగుబడిని కనబరుస్తున్న ఈ నూతన వరి రకం MTU 1232. 140 నుంచి 145 రోజుల పంట కాలపరిమితి కలిగిన ఈ రకం నీటి ముంపును సమర్థవంతంగా తట్టుకునే విధంగా శాస్త్రవేత్తలు రూపొందించారు. మధ్యస్థ సన్నగింజ సైజుతో ఖరీఫ్కు అనుగుణంగా ఈ రకం రూపొందించబడింది. దీన్ని అర ఎకరం పొలంలో ప్రయోగాత్మకంగా సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు ఉప్పల ప్రసాదరావు. ఈ రకం MTU 1061కి చక్కటి ప్రత్యామ్నాయంగా ఉండబోతోందని రైతు చెబుతా ఉన్నారు. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామానికి చెందిన ఈ అభ్యుదయ రైతు అనుభవాల ద్వారా ఈ నూతన రకం గురించి తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రసాదరావు గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
ఏటా వ్యవసాయం రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి.
అవును,
ఇవాళ 10 ఎకరాలు వ్యవసాయం చేసే రైతుకే కంటి మీద కునుకు పట్టడంలా కూలీల కొరత వల్ల.
అవునండి, అవునండి, అవునండి,
సరే, మీరు భారీ ఎత్తున సాగు చేస్తూ ఉన్నారు, అనేక రకాలు వేస్తూ ఉన్నారు.
అవునండి, అవునండి.
అసలు వ్యవసాయాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఇవాళ మెకనైజేషన్ తప్పనిసరి పరిస్థితి అండి. మిషన్ ద్వారా, యాంత్రీకరణ ద్వారానే చేయాల్సి వస్తుంది. మాన్యువల్ ద్వారా సాధ్యం కాదు ఇంత వ్యవసాయం. దీంట్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి ఉన్నాయి, హై ఈల్డింగ్, ఎక్కువ దిగుబడి వచ్చాయి, కొంచెం మిషన్ హార్వెస్టింగ్ అనుకూలమైంది. ఇప్పుడుంది 1061 మాకు ఇక్కడ బాగా ఎక్కువ వేస్తారండి, మొత్తం పడిపోయింది, డొల్లాడిపోయింది ఆ మొత్తం.
మొత్తం.
ఇప్పుడు మనం చూడండి ఎక్కడా పడలా, చాలా అలాంటి పడని రకాలను ఎంచుకుంటాను. పంట దిగుబడులు బాగుంటాయి. మిషన్లో కాడ ఖర్చు ఇది గంటలు అయిపోతుంది మిషన్ హార్వెస్టింగ్, అది వాడు 3 గంటలు పడుతుంది.
సో కూలీల కొరత తప్పదు.
అవునండి, అవునండి, అవునండి,
ఇవాళ వరిగడ్డి కూడా పెద్ద లెక్క ఇట్లా. వరిగడ్డి ద్వారా ఎకరానికి 10,000 రూపాయల ఆదాయం వస్తుంది రైతుకి.
అవునండి, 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 కరెక్ట్ అండి.
కానీ ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు మీరు ఎన్ని రకాలు సాగు చేస్తున్నారు మీరు?
ఈ 150 ఎకరాల్లో కనీసం మినీ కిట్సే వెరైటీలే ఉన్నాయండి, 12 వెరైటీలు ఉన్నాయి. ఈ మిగతా ఈ ఓల్డ్ పాత రకాలు కూడా ఉన్నాయి. ఈ 1262 ఇలాంటివి కూడా వదిలిపెట్టనండి. బీపీటీ రకాలు 2595, 27 76, 28 46, 7-8 రకాలు వేసానండి. 7-8 రకాల మార్టేరి వేసాను, చాలా బాగున్నాయండి.
కొత్త రకాల్లో ఏ బాగా నచ్చినాయి మీకు?
మిందికెట్ల రకాల్లో 32 బాపట్ల 32 84 ఒకటి బాగుంది. దాన్ 76 75 కాడ చాలా బాగున్నాయి. నెల్లూరు వెరైటీలు కాడ NLR 36 48 కాడ చాలా బాగుందండి.
48.
అట్లాగే RGL 70 34 చాలా బాగుందండి. 70 38 ఏమో బొండాలండి లావు, అది కాడ బాగుంది. 70 39 కాడ బాగానే ఉంది.
3 రకాలు వచ్చినాయి ఆర్జిఎల్లో.
3 రకాలు కాదండి, 5 రకాలు వచ్చినాయి.
ఓ
మార్టేరు నుంచి వచ్చిన రకాల్లో 14 26 ఒకటి అది బాగానే ఉందండి. అది కొంచెం సన్నం అండి, అది దాళవా కాడ అనుకూలమైన రకం.
అదండి. అంటే కొన్ని రకాలు ఖరీఫ్కి వేసినప్పటికీ రబీలో పంటకాలం తగ్గుతాయి.
అవునండి, అది రబీలో కూడా బాగుంటుందండి 14 26. కొత్త రకాలు ఇది 12 32 ఒకటి బాగుందండి. మాకేంటంటే ఇక్కడ ముత్తకాయ ఎక్కువ వేస్తారండి. 10 61 బాగా ఇక్కడ 190 ఎకరాలు అదే వేస్తారు. దానికి ప్రత్యామ్నాయంగా ఇది చాలా బాగుంది, ఎక్కడా పడలేదు. పంట కాడ చాలా బాగుంది, దుబ్బు చేత బాగుంది. పెద్ద కంకి, కంకిలో గింజల సంఖ్య బాగా ఎక్కువగా ఉంది. వెయిట్ కాడ ఎక్కువ అండి, గింజల బరువు కాడ ఎక్కువ.
గింజల వెయిట్.
ఇది ఒకటి సర్వ అనుకూలమైన రకాలు, ఇది చాలా బాగుందండి.
అంటే ముతక రకం అంటే మరీ లావు కాదు, మధ్యస్థ సన్న గింజ.
లావు కాదండి, మధ్యస్థ సన్న గింజ. 10 60 మీద చూసుకుంటే కొంచెం సన్నం బాగుందండి, కొంచెం సన్నం, కొంచెం
10-60 ప్రత్యేకం. దాని మీద సన్నం. ఓకే, అది పడిపోయింది, ఇది నిలబడి ఉంది చక్కగా.
నిలబడి ఉందండి, బాగుంది, పడదండి. ఇది ముంపు కాడ తట్టుకుంటుందండి.
పంటకాలం ఎంతండి ఇది?
పంటకాలు 140 45 రోజులండి.
ప్రత్యేకించి ముంపును తట్టుకునే విధంగా ఈ రకం రూపొందించారు.
అవునండి,
పంట చూస్తే చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది.
చాలా బాగుందండి.
ఇది ఎత్తు ఎంత పెరుగుతుందండి?
ఇప్పుడు సుమారు 4 అడుగులు దాకా పెరిగిందండి. 4 అడుగులు
4 అడుగులు అంటే కొంచెం ఇబ్బందే.
అయినా పడదండి. కాలు బలం బాగా ఉంది. చీడపీడల కాడ అసలు ఏమీ లేవండి. దీనికైతే అసలు ఈ కొత్త మినికిట్ రకాలకి నేను లో మేనేజ్మెంట్ చేస్తాను, ముందులో కొట్టను. అసలు మనం తెలవాలి కదా దేనికి తట్టుకుంటుంది దేనికి తట్టుకోలేదు అనేదాన్ని. ఇదైతే చాలా ఆరోగ్యంగా ఉంది. మనకు వచ్చింది 2 కేజీలేనండి. సింగిల్ ప్లాన్, ఒక్కొక్క మొక్క పెట్టా.
అరెకరంలో
పెట్టినప్పటికాడ పిలకలు వచ్చినాయండి, 20 నుంచి 25 పిలకలు వచ్చినాయి. అడుగు వేడం పెట్టా, మొక్క మొక్క అడుగు వేడం పెట్టానండి.
30 సెంటీమీటర్లు.
ఇది పొలం అండి. ఇది మాకు డ్రైన్ పక్కనే ఉండటం వల్ల ఇది మునుగుతుందండి. కాకపోతే ఈ పొలంలో ముంపు కాడ తట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ పొలంలో పెట్టాను. ఒక్కసారి మునిగింది. 8 రోజులు వాటర్ ఉందండి. అయినప్పటికీ ఏం అవలా, బాగా తట్టుకుంది.
సాధారణంగా ఈ ముంపును తట్టుకునే రకాలంటే 10 నుంచి 15 రోజులు మునిగినా కూడా ఏం కాకూడదు.
అవునండి, కాకూడదండి, అవదండి, తట్టుకుంటుంది.
ఆ లక్షణాలు దీంట్లో ఉన్నాయా?
ఉన్నాయండి, బాగా ఉన్నాయి.
ఎంత ముంపును తట్టుకున్నా దిగుబడి అనేది ఎక్కువ రావాలి రైతుకి.
అవునండి, బాగా రావాలి, వస్తుందండి.
దీని పరిస్థితి ఏంటండి?
దిగుబడి అండి టాప్గా ఉంది కదా. ఇప్పుడు చూసారా, 10 60 మేము బాగా అనుకూలమైంది మా భూమికి అనుకున్నాం. దానికంటే కాడ పెద్ద కంకి, దానికంటే కాడ గింజ చాలా వెయిట్గా ఉంది. ఒడ్లు పోసేటప్పుడు కూడా చూశానండి, చాలా సడింపు, బరువు ఎక్కువ, ఒడ్లు బరువు ఎక్కువ.
బరువు ఎక్కువ, దానివల్ల ఎక్కువ దిగుబడి వస్తుందంట.
దిగుబడి దానివల్ల వస్తుంది కదండి.
యాజమాన్యం ఏం చేశారండి దీనికి?
యాజమాన్యం అంటే ఏముంది, అన్నిట్లాగానే చేశానండి. ఇంకేం ప్రత్యేక శ్రద్ధ ఏం తీసుకోలేదు. మామూలుగా పెంటపో కొద్దిగా తోలుతాం, పచ్చి రొట్టె ఎరువులు వేస్తాం, దమ్ము చేసి అజోస్పర్లం ఫాస్ఫోబ్యాక్టీరియా వేసాను. 7 యూరియా మనకు బాగా టైట్ వచ్చింది కదా, దానివల్ల జీవన ఎరువులు వాడానండి.
జీవన ఎరువులు వాడారు. సో యూరియా వేయని కొరత అనేది లేదు ఇప్పుడు.
లేదు లేదు,
సో యూరియా వేయకపోతే పంట పండదనే మైండ్ సెట్ నుంచి రైతు బయటికి రావాలి.
రావాలండి.
సహజంగా ఏంటంటే అజోస్పైరిల్లం అనేది బ్యాక్టీరియా నత్రజనిని మొక్కలకు అందిస్తుంది.
అదే నత్రజని స్థిరీకరింప చేసే బ్యాక్టీరియానండి. చాలా బాగుంది. మొత్తం పొలం అంతా వాడాను. మనకి ఖర్చు తగ్గించడమే కాకుండా కొరత నుంచి బయటపడ్డాం.
కొంతమంది రైతులు వ్యామ్ కూడా వాడుతున్నారు, మైకోరైజా.
వాడుతున్నారండి, వాడుతున్నారండి.
దానివల్ల మొక్కకు రెసిస్టెన్స్ కూడా బాగా వస్తుంది.
అవునండి,
ఈ జీవన ఎరువులు వాడకం పట్ల రైతులు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
చాలా ఉందండి. మనం తక్కువ ఖర్చులో మనకి ఈ జీవన ఎరువులు ఉపయోగించుకోవాలండి.
ఓకే, రెండవ దఫాకి ఏమి ఇచ్చారు ఎరువులు దీనికి?
20-20 ఇచ్చానండి. 6 ఎకరానికి 25 కేజీలు 20-20 వేసానండి. పొట్ట మీద భూ ఔషధ్ ఒక 25 కేజీలు ఎకరానికి వేసాను. మంచి ఎరువు అండి అది, పొటాష్ బేస్డ్ ఎరువు అండి. దాంట్లో ఇంకా పోషకాలు కూడా చాలా ఉన్నాయి. సల్ఫరు, కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివి ఉన్నాయి. అది వేసిన పొలం మట్టుకు వేసినట్టే చాలా తేడా కనపడుతుంది. పంట దిగుబడి ఆరోగ్యంగా ఉండటం.
అదొకటే వాడారా?
చిరుపొట్ట మీద అదొకటే వాడాం.
ఎరువులు అతి తక్కువ వాడినప్పటికీ కూడా ఈ వెరైటీ యొక్క క్యారెక్టర్స్ ఏం మారలేదు, ఇంకా బాగుంది పంట.
బాగుందండి, చాలా బాగుంది.
మిగతా రైతుల పొలాల్లో చూసారు ఈ 1232?
చూశానండి, 12 చూశాను. వాళ్ళ దాని మీద 1-2 బస్తాలన్నా ఇది ఎక్కువ పండేటట్టు ఉందండి.
సో 1061కి ప్రత్యామ్నాయం అంటున్నారు ఈ రకాన్ని, ముంపు ప్రాంతాలకు అనువైంది అంటున్నారు.
అవునండి, బాగా.
అయితే 1061 ఏంటంటే బియ్యం ఎక్కువ వస్తాయి మిల్లర్కి, ఒక కేజీన్నర బియ్యం ఒక బస్తాకు ఎక్కువ వస్తాయి.
అవునండి, మిల్లర్ ఎక్కువ. అవునండి,
దానివల్లే మిల్లర్లు ఎక్కువ అది పడిపోతున్నా కూడా అదే కావాలంటారు ఇవాళకి.
బాగా. అవునండి, అవునండి.
మరి దాన్ని కాంపన్సేట్ చేస్తుంటారు ఈ వెరైటీ.
నాకు అనిపిస్తుందండి, దాన్ని మించాలనిపిస్తుంది. ఎందుకంటే గింజ వెయిట్ ఉంది కదా, గింజ వెయిట్ అంటే బియ్యం దిగుబడి బాగుంటుందండి. ఆ మిల్లు తీసుకెళ్ళి ఆ శాంపిల్స్ వేస్తారు కదా, ఆడ చూపించి మనం అది కూడా చూసుకుందామండి.
సో ఈ రకం గురించి ఫైనల్గా మీరు ఏమంటారు ఈ 1232 గురించి?
నాకైతే బాగా సక్సెస్ వెరైటీ అండి, బాగా మంచి వెరైటీ. ఎందుకనంటే ఇవాళ కాలుబలం చాలా ఇంపార్టెంట్ అండి. కాలుబలం చాలా బాగుంది. ఎక్కడ మొన్న మన మెదు తుఫాను వచ్చింది కదా, ఎక్కడ వరగలేదండి.
పడకపోవడం అనేది చాలా అవసరం.
పడపోవటం చాలా అవసరం అండి.
పడితే వచ్చే ఇబ్బందులు ఏంటండి?
పడితే అంటే కూతికైతే ఇబ్బందులు, మాకు వరి తర్వాత మినిమేస్తామండి. ఇప్పుడు అదే పడలేదనుకోండి, విత్తనాలు జల్లేస్తాం, ఆ రోజుల్లో కోసేస్తాం. అదే చేను పడిపోయింది, పడిపోయిన రోజులు కాడ ఎక్కువ తీసుకుంటున్నాయండి. 150 రోజులకు వచ్చే 16 అంటే 160 రోజులకు వచ్చిన పక్కన రావట్లా, పడిపోవటం వల్ల. నీళ్లు పెడితేనేమో ఇది కూలిపోతుంది. మనం విత్తులు తరిగి కోత ఇబ్బంది, అన్ని ఇబ్బందులేనండి.
కోత కూడా ఇబ్బంది,
దిగుబడి తగ్గుతుందండి, బియ్యం క్వాలిటీ తగ్గుతుంది. 25-30 అవ్వట్లా,
కూలీలకి రేటు కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
చాలా ఎక్కువ కదండి. పైకి మిషన్ కాడ టైం ఎక్కువ పడుతుందండి, ఒడ్లు పోతాయి.
మిషన్ వీలుగా ఉండదా?
మిషన్ కాడ నుంచుని కోసిందేమో గంట గంట బావులు కోసేస్తుంటే ఇదే 3 గంటల పైన పడుతుంది. మరి ఒడ్లు పోతాండి బాగా పడింది కొట్టడం వల్ల చాలా నష్టం అండి. పడతాం అనేది కూతికారి నష్టం కాదు.
సో పంట పెట్టిన పెట్టుబడి రావడమే కష్టంగా ఉంటుంది.
అవునండి, అవును సార్.
సో పడని వెరైటీలే రైతులు వేయాలి,
పడిన వెరైటీలు ఎంచుకోవాలండి. మిల్లర్స్ కాడ భయపెట్టేస్తున్నారండి. 1061 అయితేనే తీసుకుంటాం. వాళ్ళకి 1061 బాగా లాభం అండి.
లాభం,
బియ్యం దిగుబడి బాగా ఎక్కువ వస్తుంది, బియ్యం క్వాలిటీగా ఉంటుంది. దాంట్లో ఏంటంటే అమ్మో మళ్ళీ మిల్లర్ తీసుకోడేమో అనే భయం.
భయం.
పూర్వంలాగా భయపడాలని పని లేదు. అన్ని వెరైటీలు తీసుకుంటున్నారండి. చాలా వెరైటీలకి ఏడా లిస్టులో పెట్టారు.
సో ఒక యూనివర్సిటీ నుంచి ఒక కొత్త రకం వచ్చింది, దాన్ని సాగు చేసిన తర్వాత అది కొనకపోతే ప్రభుత్వం ద్వారా వచ్చిన విత్తనానికి విలువ లేదని అర్థం.
అవునండి.
సో అది రైతు యొక్క ప్రయోజనాలను రక్షించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంది.
అవునండి.
ప్రయోగాలు ఎంత ముఖ్యమో రైతు యొక్క శ్రేయస్సు కూడా అంతే ముఖ్యం.
అవును,
మీరేమంటారు?
అంతేనండి, కరెక్ట్ అండి. అదిగాక వీళ్ళు చూస్తున్నారండి. ఇప్పుడు ఏ పడితే ఇవి వదలతల్లా. ఇప్పుడు అన్నీ కాడ బియ్యం క్వాలిటీ గల ఉన్న వెరైటీలు వదులుతున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు విడుదలయ్యే వెరైటీలు ఏ చూసినా నేను చూస్తా కదా, ఈ మినికెట్ ఉన్న వెరైటీలని నేను మిల్లు తీసుకెళ్తా. పక్వానికి వచ్చిన తర్వాత ఎట్టా ఉండే వాళ్ళు బియ్యం దిగుబడి, బియ్యం క్వాలిటీ ఎలా ఉందంటే అన్నీ బాగానే ఉంటాయండి. చెబుతున్నారు ఈ వెరైటీ వేసుకోవచ్చు, అన్ని వెరైటీలు బాగానే ఉంటాయండి. ఇప్పుడు మట్టుకి శాస్త్రవేత్తలు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని పరిశోధన చేస్తున్నారు.
పరిశోధన స్థాయిలోనే బియ్యం నాణ్యత బాగుంటేనే ఆ వెరైటీ బయటికి రావాలి.
అవునండి, కరెక్ట్ అండి.
ఒకవేళ వచ్చి బాగా పండిన తర్వాత మేము కొనమంటే చాలా రైతు తీవ్రంగా నష్టపోతాడు.
చాలా ఇబ్బంది కదండి. అవునండి, అవునండి, కరెక్ట్.
అలాంటి పరిస్థితులు చూసాం గతంలో కూడా. అది చాలా దారుణం.
అవునండి,
రైతుకి దిగుబడే ప్రామాణికం.
అవునండి,
మొదటి 2 సంవత్సరాలు మినీ కిట్ దశలో సాగు చేస్తాడు, బాగా పండిస్తాడు. అది తీరా కొన్నంటే ఎవరు బాధ్యత వహించాలి దానికి?
అవునండి, అవునండి,
సో ప్రభుత్వమే దీనిపై చర్యలు తీసుకోవాలంటారు.
తీసుకోవాలండి.
ఇప్పుడు ఈ 1232 ఎంత దిగుబడి వస్తుందంటారు?
ఇదండి నా ఉద్దేశం 50 తగ్గదండి, 50 పైనే కానీ.
50 బస్తాలు.
నేనంటాం కాదు, మీకు ఎట్లా ఉంది?
బాగుందండి. ఇప్పుడు మార్కెట్ నుంచి వచ్చిన రకాల్లో మధ్యస్థ సన్నగింజ రకాల్లో ఈ రకం 1061కి ప్రత్యామ్నాయం అంటున్నారు కాబట్టి 1061కి చాలా మెరుగ్గా ఉంది, ధీటుగా ఉంది.
మెరుగ్గా ఉందండి, బాగుందండి, బాగా. ఇది చాలా అవసరం ఇలాంటి వెరైటీలు
రైతులు సాగు చేసుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండం చేసుకోవచ్చండి ఖరీఫ్లో.
ఇది ఖరీఫ్లో వేశారు మీరు, రబీ సూటబుల్ ఇది?
రబీకి అవదేమోనండి, ఎందుకంటే 145 రోజులు కదా, రబీకి అవదనుకుంటున్నాను నేను.
సో ఖరీఫ్లో వేసుకునే రైతా
అయితే రబీలో పెడతా ఇప్పుడు దాన్ని. ఇప్పుడు మనం 50 సెంట్లే కదా, మనం విత్తనం డెవలప్ చేసుకోవాలి కదా, నేను రబీలో పెట్టి చూస్తానండి
బాగుంటే మిగతా రైతులకి చెప్తారు.
తప్పకుండా.
ఈ mtu 1232 వరి రకాన్ని చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. సో ఈ ఘంటసాల పాలెం చుట్టుపక్కల గ్రామాల రైతులు ఏమంటారో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, వెంకటరామయ్య,
మీ దేవురు?
తాడేపల్లి అండి.
ఈ mtu 1232 వరి రకాన్ని చూశారు కదా, మీకు ఎలా ఉంది?
1232 కాలు బలం బాగుందండి, పడలేదు. 1061 కూడా బాగానే ఉంది, కానీ అది కాలు బలం తక్కువ మూలన అది వేసి ఏడు పడిపోవటంలో బాగా నష్టపోయామండి. ఈ రకం మాత్రం పడలేదు, మొదలు గట్టిగా ఉంది, కంకి కూడా చాలా బాగుంది, దిగుబడి బాగా వస్తుందని అనిపిస్తుందండి.
1061తో పోలిస్తే దీంట్లో మంచి లక్షణాలు ఏమున్నాయండి?
ఇది కాలు బలం ఉందండి, బాగా దుబ్బు చేత ఉంది. కంకి 35 నుంచి 40 దాకా ఉన్నాయండి ఒక్కో దుబ్బులో.
ఎన్ని పిలకలు వచ్చినాయి ఒక్కో దుబ్బులో?
కంకిలో 350 దాకా ఉన్నాయండి. చివరి దాకా పాలు పోసుకుందండి గింజ.
కంకి.
మడంతాలు కూడా ఏం కనపట్టలేదు. ఇది 61 బదులు ఇది చాలా బాగుంటుంది అనిపిస్తుందండి.
ఇప్పుడు ఇది అరెకరం పొలం మీరు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
20-25 దాకా రావచ్చండి. 1061 ఏది లేక అదే వేస్తున్నాము, దాని బదులు ఇది ఉపయోగపడేటట్టు ఉందండి.
సో mtu - 1232 వరి రకం రైతు ఉప్పల ప్రసాదరావు పొలంలో చాలా చక్కటి దిగుబడిని కనబరుస్తూ ఉంది. యాక్చువల్గా ఈ రకం గత ఏడాది నుంచే రైతులకు అందుబాటులో వచ్చింది. సాగు చేసిన రైతులు కూడా ఈ రకం సాగు పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముంపును సమర్థవంతంగా తట్టుకుని mtu 1061 వరి రకానికి ప్రత్యామ్నాయంగా రూపొందించిన ఈ రకాన్ని ప్రతి రైతు కూడా జాగ్రత్తగా పరిశీలించి సాగులో ముందడుగు వేస్తారని ఆశిద్దాం.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.